మనందరము దేవుని సన్నిధిలో కూడుకొని ఉన్నాం. దేవుని మందిరంలోనికి వచ్చాం. దేవుని మందిరములో దేవుడున్నాడు. దేవుని మందిరములో దేవుడు మనల్ని చూస్తున్నాడు. దేవుని మందిరములో మన ప్రార్థన ఆయన సన్నిధానములోనికి చేరుతుంది. దేవుని మందిరములో మన అవసరతలన్నీ కూడా తీర్చబడతాయని బైబిల్లో రాయబడి ఉంది. దేవునికి స్తోత్రం. దేవుని దగ్గరికి వచ్చిన మనము, దేవుని మందిరములోనికి వచ్చిన మనము దేవునికి మన సమస్యను అప్పగించే వారముగా ఉండాలి. ఆమేన్. అందుకే దేవుడు అంటాడు, మీకై చింతించువాడని నేను అన్నాడు. ఏమన్నాడు చెప్పండి? ఇక్కడున్న మనందరి కోసం, నా ఒక్కడి కోసం చెప్పబడిన మాట కాదు, నీ కోసం చెప్పబడిన మాట కాదు, అందరి కోసం, మీకోసం చింతించు దేవుడను నేనున్నాను. గట్టి దేవుని స్తోత్రం చెప్దామా? ఎందుకు చింతిస్తున్నాడు? నీ తల్లి కంటే ఎక్కువగా దేవుడు చింతిస్తున్నాడట. నీ తండ్రి కంటే ఎక్కువగా దేవుడు నీ కోసం చింతిస్తున్నాడట. నీ కన్న పిల్లల కంటే కూడా దేవుడు నీ కోసం ఎక్కువగా చింతిస్తున్నాడట. ఎందుకు? కారణం ఏంటి? నా తల్లి కంటే ఎక్కువనా? నా తండ్రి కంటే ఎక్కువనా? నా పిల్లల కంటే ఎక్కువనా? నా భర్త నా భార్య కంటే కూడా నా కోసం, సరిగా ప్రార్థనే చేయని నా కోసం, సరిగ్గా దేవుని మందిరానికే వెళ్ళని నా కోసం, దేవుణ్ణి అవసరానికే దేవునికి ప్రార్థన చేసేటువంటి నా కోసం, కుదిరినప్పుడు మాత్రమే బైబుల్ చదివేటువంటి నా కోసం దేవుడు అంటున్నాడు, నీ కోసం నేను చింతిస్తూ ఉన్నాను, నీ కోసం నేను చింతిస్తున్నాను. అయితే ఏం చేయాలి? నీ చింత యావత్తు నా మీద వేయి. ఆమేన్. ఎవరి మీద వేయాలి చెప్పాలి? ఎవరి మీద వేయాలి? దేవుని మీద వేయాలి. ఎందుకు? నీ కోసము చింతించి చింతించేటువంటి దేవుడు, నీ కోసము పరితపించేటువంటి దేవుడు, నిన్ను కంటికి రెప్పలా కాపాడుతూ పోషిస్తూ, ఇందాక సాక్ష్యం చెప్పారు కదండి, దేవుడు ప్రమాదం నుండి తప్పించాడు.
ప్రాణాపాయం నుంచి తప్పించారు. మాకు తెలిసినప్పుడు మేము కూడా చాలా బాధపడ్డాం, ప్రార్థన చేశాం. నేను కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చాను. దేవుడు తప్పిస్తున్నాడు, దేవుడు కాపాడుతున్నాడు, దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. ఈ రోజు వరకు ఒకప్పుడు నీ పరిస్థితి ఏంటి, ఈ రోజు నీ పరిస్థితి ఏంటి? ఒకప్పుడు నీకున్న ఫైనాన్షియల్ ఆర్థిక స్థితి ఎలా ఉంది, ఈరోజు నీ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది? ఒకప్పుడు నీ కుటుంబ సభ్యులే నిన్ను ప్రేమించేవారు కాదు సరిగా, నీ కుటుంబ సభ్యులే నీతో సరిగా ఉండడానికి ఇష్టపడేవారు కాదు, నిన్ను ఎవరు కూడా మంచివాడు మంచిది అని అనేవారు కాదు. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి నిన్ను దేవుడు ఈరోజు ఉన్నతమైన స్థాయిలో పెట్టాడు. ఏ ఉద్యోగం దొరుకుద్దా అని, ఏ ఉద్యోగం ఏ పని దొరికితే ఆ పని చేసుకుంటూ వెళ్ళేటువంటి నిన్ను ఈరోజు ఒక మంచి ఉద్యోగాన్ని దేవుడు నీకు ఇచ్చాడు, మంచి రాబడిని నీకు ఇచ్చాడు. నా జీవితం ఏమైపోద్దో, నా కుటుంబం ఏమైద్దో, రేపు నా భవిష్యత్తు ఏముంటుందో అని అనేక భయాలతో ఉన్నటువంటి నీ జీవితంలో ఈరోజు ఒక మంచి జీవితాన్ని నీకు ఇచ్చాడు. మంచి పిల్లల్ని దేవుడు నీకు ఇచ్చాడు, మంచి ఇల్లు నీకు దేవుడు ఇచ్చాడు, మంచి ఉద్యోగాన్ని నీకు ఇచ్చాడు. ఇన్ని ఇచ్చిన దేవుడు నీ కోసం ఇంకా చింతిస్తా ఉన్నాడట. హల్లెలూయా. కానీ మనము అందరికంటే ఎక్కువగా మనల్ని ప్రేమించే ఆ దేవుని వైపు మనం చూడలేకపోతున్నాం. అందరికంటే అందరికంటే నన్ను బ్రతికించకపోతే నా సమాధి మీద చెట్లు మొలిసి ఇప్పటికీ పన్నెండు సంవత్సరాలు అయ్యేది, పద్నాలుగు సంవత్సరాలు అయ్యేది. నీ జీవితంలో కూడా దేవుడు నిన్ను బ్రతికించకపోతే, దేవుడు నిన్ను కాపాడకపోతే, దేవుడు నిన్ను స్వస్థపరచకపోతే, దేవుడు నీకు ఉద్యోగాన్ని ఇవ్వకపోతే, దేవుడు నీకు బిడ్డల్ని ఇవ్వకపోతే, దేవుడు నీ పరిస్థితిని మార్చకపోతే నీ జీవితము ఎప్పుడో గతించిపోయేది. చచ్చిపోదామని అనుకున్న పరిస్థితులు కూడా నీ జీవితంలో వచ్చాయి. అన్ని పరిస్థితుల్లోకి వెళ్ళి దేవుడు కాపాడి రక్షించి ఈరోజు దేవుణ్ణి స్తుతించి ఆరాధించి ప్రశాంతంగా దేవుని మందిరంలోకి వచ్చే కృప ఇచ్చాడు. ఇన్ని చేసిన దేవుడు ఇంకా నీ కోసం తపిస్తా ఉన్నాడట, ఇంకా నీ కోసము పరితపిస్తా ఉన్నాడట. ఎందుకు? నువ్వేమన్నా చేసావా దేవునికి? నేను దేవునికి చేశానన్న చేతులు పైకెత్తండి. ఆ దమ్ము ఎవరికి లేదు.
ఏదున్నా దేవుడు నీకు ఇచ్చిన దాంట్లో నుంచి ఇస్తావు. నీ ప్రాణం కూడా దేవుడిచ్చిందే. ఏదైనా దేవుడు నీకు ఇచ్చిన దాని నుంచే నువ్వు ఇచ్చేది. మరి అలాంటిది అన్నీ ఇచ్చి కాపాడుతూ, ప్రమాదాల నుండి తప్పిస్తూ, అనారోగ్యం వచ్చినప్పుడు స్వస్థపరుస్తూ, కరోనా వచ్చినప్పుడు చచ్చిపోతాం అనుకున్నాం. ఎన్ని తీర్మానాలు చేసుకున్నామో. ప్రభువా, నన్ను బ్రతికిస్తే నీ కొరకు బ్రతుకుతా, నన్ను బ్రతికిస్తే నీ కొరకు నేను జీవిస్తా, నన్ను బ్రతికించు అని ఆ రూములో పడుకొని ఎవ్వరుకు ఎవ్వరు దగ్గర రాని పరిస్థితుల్లో ఉన్న టైంలో నీకై చింతించే దేవుడు ఆ రోజు ఈ రోజు ఎప్పటికీ నీ కోసం చింతిస్తూ రెండు చేతులు చాపి నిన్ను పిలుస్తా ఉంటే ఆ దేవుని యొద్దకు నువ్వు రాలేకపోతున్నావు. ఆ దేవునితో నువ్వు సమయం గడపలేకపోతున్నావు. ఆ దేవుని కోసం నువ్వు ఏమి చేయలేకపోతున్నావు. దేవుడు ఎంత చింతిస్తా ఉన్నాడు, దేవుడు ఎంత బాధపడతా ఉన్నాడు. ఇంకా ఏం చేయాలి నీకు? ఇంకేం చేయమంటావు నన్ను? అడిగినవన్నీ ఇస్తున్నా, అడగక ముందే ఎన్నో మేలులు చేస్తా ఉన్నా. ఇంత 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 దేవుడు నీ కోసం నా కోసం తాపత్రయపడతా ఉంటే దేవుని మందిరానికి సమయానికి వెళ్ళలేకపోతున్నాం. దేవుని మందిరంలో ఒక పాట పాడలేకపోతున్నాం. దేవుని మందిరంలో ఒక ప్రార్థన చేయలేకపోతున్నాం. దేవుడి కొరకు ఒక సాక్ష్యం చెప్పలేకపోతున్నాం. దేవుడి కోసము ఒక గంట రెండు గంటల సమయాన్ని కూడా మనం ఇయ్యలేకపోతున్నాం. దేవుడికి మనసు లేదా? దేవుడికి బాధ కలగదా? ఒకవేళ నీకు అన్ని ఇవ్వకుండా ఉంటే ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉండేది? ఉద్యోగమే నీకు ఇవ్వకపోతే ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉండేది? నిన్ను బాగు చేయకపోతే మరణ పడక మీద, చావు బతుకుల్లో బెడ్డు మీద పడుకున్నటువంటి నిన్ను దేవుడు చూడకపోతే, నిన్ను దేవుడు బాగు చేయకపోతే ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉండేది? కన్నీటితో చచ్చిపోతే బాగుండు అని చావాలి అని అనుకున్న సందర్భాల్లో కూడా నీ పరిస్థితులు మార్చి, నీ కుటుంబాన్ని కట్టి, నిన్ను వేధిస్తూ బాధపడుతున్న నీ భర్తను మార్చి, నీ భార్యను మార్చి, నీ పిల్లల్ని మార్చి, నీ జీవితంలో ఎన్నో మేలులు చేసిన ఆ దేవునికి మనం సమయం ఇవ్వకపోవడం, దేవుణ్ణి మనం ఆరాధించలేకపోవడం, ఆ దేవుని కొరకు మనము కృతజ్ఞత కలిగి ఉండకపోవడం, మరొక మెట్టు నువ్వు ఆశీర్వదించబడకుండా ఇవన్నీ అడ్డుబండలు అవుతాయి. దీవించాడు దేవుడు, ఆశీర్వదించాడు దేవుడు. ఈరోజు దేవుడు ఎవరితోనో మాట్లాడుతున్నాడు. ఇక్కడ కూర్చున్న నీతో నాతో దేవుడు మాట్లాడుతున్నాడు. నీ జీవితాన్ని బాగు చేశా, నీ కన్నీటిని నేను తుడిచాను, నీ జీవితంలో అనేకమైన దీవెనలు ఆశీర్వాదాన్ని నేను కుమ్మరించాను, నీవు దేవుని కోసం బ్రతుకుతావని. ఆమేన్. దేవుని కోసం నువ్వు ఉపయోగపడతావని, దేవుణ్ణి స్తుతిస్తావని, దేవుణ్ణి ఆరాధిస్తావని, దేవుని కోసము నీ వంతుగా నీవు ఏదైనా ఉపయోగకరంగా నువ్వు మారతావని దేవుడు నీకు చేశాడు. నీ జీవితంలో ఇన్ని మేలులు ఇన్ని మేలులు దేవుడు చేస్తా ఉన్నాడు. ఈరోజు స్టిల్ now, ఈరోజు కూడా పాలస్తీనా, ఇరాన్, లెబానాన్, గాజా యుద్ధాలు జరుగుతున్నాయి. సంవత్సరం నుంచి యుద్ధం జరుగుతూ ఉంది. బైబిల్లో రాయబడి ఉంది, యేసు ప్రభు మన దేవుడు కాదు. తెలుసండి, యేసు ప్రభు మన దేవుడు కాదు. ఎవరి దేవుడు? ఎవరి దేవుడు? ఇశ్రాయేలులకు దేవుడు ఆయన. ఎవరికి దేవుడు చెప్పండి? దేవుడు ఎన్నుకున్నది వారిని, దేవుడు వచ్చింది వారి కోసం, దేవుడు పిలుచుకున్నది వారిని. అయితే వారు దేవుణ్ణి తృణీకరించడం వల్ల, దేవుణ్ణి విడిచిపెట్టడం వల్ల, దేవుణ్ణి బాధ పెట్టడం వల్ల ఆ దేవుడు మనకు దొరికాడు. హల్లెలూయా. మన దేవుడు కాదు ఆయన, నీ తాత ముత్తాతల దేవుడు కాదు. అసలు దేవుడికి నీకు సంబంధమే లేదు. అయినా నశించిపోతున్నామని, నరకానికి వెళ్ళిపోతామని, కుటుంబాల్లో సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులతో సతమతమైపోతున్నామని దేవుడే మనల్ని వెతుక్కుంటూ నీ జీవితంలోనికి అడుగు పెట్టాడు. హల్లెలూయా. ప్రార్థించకపోయినా పలకరిస్తూ ఉంటావు, మాట వినకపోయినా కలవరిస్తూ ఉంటావు. ప్రార్థించకపోయినా పలకరిస్తూ ఉంటావు, మాట వినకపోయినా కలువరిస్తూ ఉంటావు. ఎందుకింత ప్రేమ నాపై యేసయ్యా, ఎందుకింత ప్రేమ నాపై యేసయ్యా, ఎందుకింత ప్రేమ నాపై, అవును ప్రభువా, ఎందుకింత ప్రేమ నాపై యేసయ్యా. ఏ రుణమో ఈ బంధము నా ప్రేమమూర్తి, తాళలేను నీ ప్రేమను. ఏ రుణమో ఈ బంధము నా ప్రేమమూర్తి, తాళలేను నీ ప్రేమను. నా ప్రాణమైనావు నీవు, ప్రాణమా. పాడదాం అందరం కూడా. నా ప్రాణమా ప్రాణమా నా ప్రాణమా. పాడదాం అందరం కూడా. ప్రాణమా నా ప్రాణమా ప్రాణమా నా ప్రాణమా. హల్లెలూయా. చెప్పగలుగుతావా? నా ప్రాణము నువ్వు అయిపోయావయ్యా, నా ప్రాణం నువ్వు మారిపోయావు, నా ప్రాణం. ఈ మాట ఎంతో దుఃఖముతో నేను చెప్తా ఉన్నా. నా మనస్సులో దేవుడు పెడుతున్న దుఃఖములో నుంచి నేను మాట్లాడుతున్నా. మొదట నీకున్న స్థితి నువ్వు మర్చిపోయావు, మొదట నీకున్న ప్రేమను నువ్వు విడిచిపెట్టావు, మొదట నువ్వు దేవునికి ఇచ్చిన మాటను విడిచిపెట్టావు. భక్తుడు అంటున్నాడు, నా ప్రాణం అయిపోయావయ్యా. పౌలు గారు అంటాడు, జీవించుచున్నది నేను కాదు, మరెవరు? యేసయ్యే నాలో జీవిస్తా ఉన్నాడు. యేసయ్యే నీలో జీవించాల్సిన అవసరం లేదు. కనీసం ఒక రెండు గంటలైనా, ఒక పూటైనా దేవుని కోసం నువ్వు పనిచేయలేకపోతున్నావు, దేవుని సన్నిధిలో నువ్వు గడపలేకపోతున్నావు. ఆ రెండు చేతులు చాపి నీకై చింతించువాడని నేనున్నాను అని దేవుడు ఈరోజు నిన్ను పిలుస్తా ఉన్నాడు. దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఇంకెంతకాలం నువ్వు దేవుణ్ణి దుఃఖ పెడతావు? ఇంకెంతకాలం నువ్వు దేవుణ్ణి బాధ పెడతావు? ఒక సేవకుడు సాక్ష్యం నాకు గుర్తొస్తా ఉంది. దేవుడి దర్శనం పొందుకున్నాడు, దేవుని పిలుపు పొందుకున్నాడు, దేవుని యొక్క స్వస్థతను పొందుకున్నాడు. ఒక రెండు మూడు సంవత్సరాలు దేవునిలో మంచిగా ఉన్నాడు. రెండు మూడు సంవత్సరాల తర్వాత లోకంలో కలిసిపోయాడు.
చావవలసిన వాడిని బ్రతికించాడు అప్పుడు దేవుడు. ఉద్యోగం లేని వాడికి ఉద్యోగం ఇచ్చాడు దేవుడు. నా జీవితం ఏంటి, నా బ్రతుకేంటి, నన్ను చూసి అందరూ తాగుబోతూ తిరుగుబోతూ, వీడికి మంచి చెడు మాట మంచిగా రాదు అని అందరూ నన్ను గురించి హేళన చేస్తున్నారు అని ఏడ్చినప్పుడు ఆ వ్యక్తి యొక్క మాట తీరుని దేవుడు మార్చాడు, ప్రవర్తనను దేవుడు మార్చాడు. అన్ని మంచిగా అయిపోయిన తర్వాత దేవుణ్ణి విడిచిపెట్టేశాడు. ఇప్పుడు అవసరం లేదు దేవుడికి. ఏమండి, ఇప్పుడు అవసరం లేదు, నాకు కావాల్సిన అన్ని ఉన్నాయి, కావాల్సిన అన్ని ఉన్నాయి అని ఆయన ఏం చేశాడంటే తెలుసా అండి, ఆదివారం ఒక్కరోజే చర్చికి వెళ్ళేవాడు. నాకు అన్నీ ఉన్నాయి, కానీ మరణ పడక మీద ఉన్నప్పుడు ప్రతిరోజు ప్రార్థన. ఉద్యోగం లేనప్పుడు అయ్యా ఉద్యోగం ఇయ్యి, నీలో ఎక్కువ ప్రార్థన చేస్తా. ఏమన్నాడు? ఉద్యోగం ఇయ్యి, ఎక్కువ ప్రార్థన చేస్తా, ఈ కష్టాలన్నీ తీసేయి, ఎక్కువగా నిన్ను ఆరాధిస్తా, ఈ బాధలన్నీ తీసేయి, నేను నా కుటుంబం అంతా నీ సన్నిధిని వెంబడిస్తాం. దేవుడు విన్నాడు, దేవుడు నమ్మాడు. నా బిడ్డకి ఇవన్నీ ఇస్తే నన్ను ఆరాధిస్తుంది, నా బిడ్డకి కష్టాలన్నీ తీసేస్తే నన్ను స్తుతిస్తుంది, నా బిడ్డకి కావాల్సిన ఉద్యోగాన్ని ఇస్తే నా సన్నిధిలో ఎక్కువసేపు గడుపుతుంది అని దేవుడిచ్చాడట. రెండు సంవత్సరాలు అయింది. మూడో సంవత్సరం నుంచి ప్రార్థన బంద్, ఉపవాసం బంద్, దేవుణ్ణి ఆరాధించడం బంద్. వెళ్ళాలి కనుక ఆదివారం మందిరానికి వెళ్ళేవాడు. ఏంటండి వెళ్ళాలి? ఎందుకు వెళ్ళాలి? నేను క్రైస్తవుని కానీ చర్చికి పోతే పాప మన పెద్ద ఏమైనా క్రైస్తవుడు వాడు చర్చికి పోలేదు అంటారని. దేవుని కోసం కాదు, మనస్ఫూర్తిగా చెప్పండి. నీ గుండె మీద నువ్వు చేసుకొని ఈరోజు నా దేవుణ్ణి నేను ఆరాధించాలి, నా ప్రాణము పోతే తప్ప నా దేవుణ్ణి ఆరాధించకుండా నేను ఉండా. ఏదున్నా ఏది లేకపోయినా ఈరోజు నేను బ్రతికున్నానంటే కారణం దేవుడు. ఈరోజు నేనేమై ఉన్నానో అది కారణం దేవుడు. ఆ దేవుణ్ణి ఆరాధించడానికి నేను వెళ్ళాలి, అంతే. ఆ దేవుణ్ణి స్తుతించడానికి నేను వెళ్ళాలి. ఆ దేవుని సన్నిధిలో గడిపిన తర్వాతనే నాకు ఏ పనైనా, ఆ దేవుణ్ణి ఆరాధించిన తర్వాతే నాకు ఎవరైనా, ఆ దేవుణ్ణి స్తుతించిన తర్వాతే నాకు ఏ విధమైన పనులున్నా. లేదు, వెళ్ళకపోతే ఇంట్లో వాళ్ళు అంటారని, వీధిలో వాళ్ళు అంటారని వెళ్ళేవాడట. ఆయన చెప్పిన సాక్ష్యం.
వెళ్ళా వెళ్తూ ఉండేవాడట. ఇప్పుడు ఆయన జీవితం గురించి ఆయనకు అవగాహన లేదు అప్పుడు. అయితే ఒకరోజు భయంకరమైనటువంటి జ్వరం వచ్చింది, భయంకరమైన జ్వరం. ఆ జ్వరం మీద కామెర్లు అయ్యాయి. ఇక అసలు పరిస్థితి ఎక్కడికి వెళ్ళిపోయింది అంటే బైబిల్లో రాయబడి ఉంది, బైబిల్లో రాయబడి ఉంది, యేసు ప్రభు అట ఒక వ్యక్తిలో ఉన్న దయ్యాన్ని వెళ్ళగొట్టాడట. ఏం చేశాడట చెప్పండి? ఏం చేశాడు చెప్పండి? కొంతమంది నాకేం సంబంధం లేదు అయ్యగారు మీరు చెప్పుకోండి అంటారా? ఏం చేశాడట యేసయ్య? ఒక వ్యక్తిలో ఉన్న దయ్యం, అది రోగమే కానీ సమస్య కానీ అప్పే కానీ ఏదో ఒక దయ్యం నిన్ను పట్టి పీడిస్తా ఉంది. దాన్ని దేవుడు ఏం చేసిండు? వెళ్ళగొట్టిండు. ఒక రోజు వెళ్ళగొట్టిన తర్వాత వెళ్ళిపోయిన దరము తిరిగి దయ్యం తిరిగి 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 నేను విడిచి వెళ్ళొచ్చిన ఇల్లు ఎట్లుందో చూస్తాను వస్తుందట. ఏం చెప్తుందట? నన్ను వెళ్ళగొట్టిండు యేసయ్య వచ్చి, కానీ నేను మళ్ళోసారి పోతా ఇంటికి, ఆ ఇల్లు ఎట్లుందో నేను చూస్తాను అనుకుంటాడట. ఎవడు? సాతానుడు. తిరిగిండు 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 తిరిగిండు, మళ్ళీ వచ్చిండు. వచ్చి చూసేసరికి ఇల్లు మంచి ఖాళీగా ఉందట. ఎట్లుందట? ఖాళీగా ఉందట. ఆ ఇంట్లో ప్రార్థన లేదు. కష్టాలు ఉన్నప్పుడు బాగా ప్రార్థన ఉండే ఇంట్లో, రోగం వచ్చినప్పుడు బాగా ప్రార్థన ఉండే ఇంట్లో, ఉద్యోగం లేనప్పుడు బాగుండే ఉపవాసం, ఉద్యోగం లేనప్పుడు ఓ బాగుండే కన్నీరు. ఇప్పుడు అన్నీ వచ్చేసినాయి. ఆ ఇంట్లో దేవుని దేనికి దేవునికి స్థలం లేదు. చూసి వాడు ఏం చేశాడట? బా, ఇల్లు మంచిగుందిరా బాబు, మనం ఒక్కరం కాదు మరి ఏడు దయాలు ఇంట పెట్టుకుని వస్తాడట. ఈరోజు నీకు ప్రశ్న ఉందా? ఒకప్పటికంటే ఈరోజు నా జీవితం ఎందుకు ఇంత దారుణంగా తయారైపోతుంది? ఒకప్పటికంటే నా బ్రతుకు ఎందుకు ఇంత ఇంకా ఇంకా సమస్యలు పెరిగిపోతున్నాయి? ఒకప్పుడు బాగానే ఉంది, అన్నిట్లో దేవుడు సహాయం చేస్తా ఉన్నాడు, కానీ ఇప్పుడు నా జీవితంలో ఏదో తెలియనటువంటి అగాధములోకి నేను వెళ్ళిపోయినట్లు ఎందుకు అనిపిస్తా ఉంది? ఒకవేళ నీ ఇంట్లో ప్రార్థన తక్కువైందేమో, దేవుని వాక్యం తక్కువైందేమో, అందుకే వాడొచ్చి తిష్ట వేసి మరి ఎక్కువ సమస్యలు తీసుకొస్తున్నాడు, మరి ఎక్కువ ఇబ్బందులు తీసుకొస్తున్నాడు, మరి ఎక్కువ టెంప్టేషన్స్ తీసుకొస్తున్నాడు, మరి ఎక్కువ సాతాను యొక్క ఆయుధాలు నీపై, నీ కుటుంబంపై, నీ పిల్లలపై. ఒకటి పోయిందనుకునే లోపు ఒకటి, ఒకటి పోయిందనుకునే లోపు ఒకటి, ఒక దాంట్లో నుంచి బయటపడ్డాను అనుకునే లోపు మరొకటి. నీ జీవితం అంతా వాటిని ఎదుర్కోవడమే సరిపోతుంది.
మరి ఏడు దయ్యాలను వెంట పెట్టుకొని వచ్చాడట. భయంకరమైన విషజ్వరం వచ్చేసింది ఆయనకి. కామెర్లు అయిపోయాయి. ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అప్పుడు మళ్ళీ ప్రార్థన చేశాడట, ప్రభువా నన్ను క్షమించు అని ప్రార్థన చేస్తా ఉన్నాడట. జవాబు రావట్లే. ప్రార్థన చేస్తున్నాడట, జవాబు రావట్లే. ప్రార్థన చేస్తున్నాడట, జవాబు రావట్లే. ఏంటి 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 ఏంటి? అప్పుడు దేవుని వాక్యం గుర్తొచ్చింది, నీ క్షేమకాలమున నేను నీతో మాటలాడ ఉద్దేశించి తిని గాని నీ చెవులు నా వైపు నువ్వు ఒగ్గలేదు. అన్ని మంచిగా ఉన్నప్పుడు మాట్లాడదామని చూస్తున్నా నీతో, కానీ నువ్వు అప్పుడు నా మాట వినలే, నా మాటలకు నువ్వు చెవి ఒగ్గలే, కాబట్టి ఇప్పుడు నా చెవులు నేను మూసుకుంటిని అన్నాడట దేవుడు. ఏడుస్తా ఉన్నాడు, ఏంటి ప్రభువా నా పరిస్థితి, ఏంటి ప్రభువా నా జీవితం, ఏంటి నా పరిస్థితి అని ఏడుస్తా ఉన్నాడు, ఏడుస్తా ఉన్నాడు. ఏడుస్తా ఉంటే దేవుడు మరలా ఒక మాట అంటున్నాడట. ఈ సేవకుడు ఒక మాట అంటే దేవుడు ఆ మాట అన్నాడు, అయ్యా ఆదివారం నీ మందిరానికి రాలేదయ్యా, నన్ను గుర్తు చేసుకో ప్రభువా అన్నాడట. ఏమన్నాడు? ఏమన్నాడు చెప్పండి? ఆదివారము నీ మందిరంలోనికి వచ్చాను అయ్యా, మిగిలిన ఆరు రోజులు ప్రార్థన చేయలే వాస్తవమే, మిగిలిన ఆరు రోజులు నిన్ను మర్చిపోయిన వాస్తవమే, మిగిలిన ఆరు రోజులు నీ మాట వినలే వాస్తవమే, మిగిలిన ఆరు రోజులు నా ఇష్టానుసారంగా బ్రతికిన వాస్తవమే, కానీ ఆదివారం వచ్చా కదయ్యా నీ సన్నిధికి అన్నాడట. అంటే అప్పుడు దేవుడు అన్నాడట, నా కోసం నువ్వు రాలేదు అన్నాడట. ఏమన్నాడు? నా కోసం రాలే నువ్వు, నీ కోసం వచ్చా. చర్చికి వెళ్ళాలి అని నీ కోసం వచ్చా. నా యేసయ్య నేను కలుసుకోవాలి, నా యేసయ్య శక్తితో నేను నింపబడాలి, నా యేసయ్య రాకడ కొరకు నేను సిద్ధపడాలి, నా దేవుని ముందు నిలవబడినప్పుడు బలా నమ్మకమైన మంచి దాసుడా అని నేను మెప్పు పొందాలి, దేవుని చేతుల మీదుగా నేను కిరీటాలు పొందాలి, దేవుని ఎదుట ఓ నన్ను చూసి సంతోషపడేటువంటి స్థితి నాకు కావాలి, నేను ఎదగాలి, ఫలములతో నింపబడాలి, వరములతో నింపబడాలి, దేవుడి కొరకు నేను పనిచేయాలి, దేవుడి కొరకు బ్రతకాలి, దేవుడి కొరకు వాక్యం నేర్చుకోవాలి, ప్రార్థన చేయాలి, పాటలు పాడాలి, ఆరాధించాలి అని నా కోసం నువ్వు రాలే.
ఈరోజు ఇదే ప్రశ్న దేవుడు నిన్ను అడుగుతున్నాడు. దేవుడు నిన్ను అడుగుతున్నాడు, దేవుని కోసం వచ్చావా నువ్వు? దేవుని కోసం వచ్చావా నువ్వు? దేవుని కోసం వచ్చావా నువ్వు? ఆ మాట అనేసరికి పశ్చాత్తాపం కలిగిందట ఆయనకి. ఏం కలిగిందటండి? హృదయము పగిలిపోయింది. నేను దేవుణ్ణి వాడుకున్నా, కష్టం వచ్చినప్పుడు అయ్యా నాకు అది ఇవ్వు, బాధ వచ్చినప్పుడు అయ్యా నాకు అది తీర్చు, నన్ను కాపాడు, నన్ను దీవించు అని నా అవసరానికి దేవుణ్ణి నేను వాడుకున్నాను. కానీ నీ కొరకు నేను బ్రతకాలి, నీ కొరకు నేనేం చేయాలి, నీ కొరకు నేను ఎలా ఉపయోగపడాలి అని నేను దేవుణ్ణి ఏ రోజు అడగలేదు, ఏ రోజు అడగలేదు. నేను పశ్చాత్తాపడ్డాడు, పశ్చాత్తాపడ్డాడు, పశ్చాత్తాపడ్డాడు. ఆ పశ్చాత్తాపాన్ని చూశాడు దేవుడు. This is last chance. ఈ ప్రశ్న వేసుకోగలవా? నేనంటే ఎందుకింత ప్రేమ ప్రభువా? ఎందుకు పనికిరాని వాడా? ఎన్నోసార్లు నిన్ను దూషించా, ఎన్నోసార్లు నీ మాట వినలే, ఎందుకు నన్ను ఇంత ప్రేమిస్తున్నావు? ఇంత ప్రేమించే నిన్ను కొంచెం కూడా నేను ప్రేమించలేకపోతున్నా. నా కోసమే, నా అవసరతలు తీరాలి గనక, దేవుని సహాయము నాకు కావాలి గనక, నా కోసము. కానీ భక్తుడు అంటున్నాడు, నా ప్రాణమైపోయావయ్యా నీవు. నాకు అర్థం కాలేదు, నాకు అర్థం కాలేదు ఇన్ని రోజులు, కానీ నన్ను ఎంత ప్రేమిస్తున్నావు నువ్వు, నన్ను ఎంత ప్రేమిస్తున్నావు. బైబిల్లో రాయబడి ఉంది, మనం ఇంకనూ పాపులమై ఉండగా దేవుడు మనల్ని ప్రేమించాడట. హల్లెలూయా. ఇంతకంటే ఎవరైనా ప్రేమిస్తారా అండి మనల్ని? ఇంతకంటే ఎవరైనా మనల్ని ఎక్కువగా ప్రేమిస్తారా? అంత ప్రేమించే దేవుణ్ణి ఆ వ్యక్తి కాదనుకున్నాడు. అంత ప్రేమించే దేవుణ్ణి ఆ వ్యక్తి పక్కన పెట్టాడు. పశ్చాత్తాపడితే లాస్ట్ ఛాన్స్, చివరి అవకాశం. దీన్ని సద్వినియోగం చేసుకుంటావా? నీ జీవితం బాగుపడుతుంది. దీన్ని సద్వినియోగం చేసుకోలేదా? బైబిల్లో రాయబడి ఉంది, ఎవడు దొరుకుతుడా వాణ్ణి మృంగాలి నేను అని గర్జించు సింహము వలె అపవాది వెతుకుతున్నాడు, గాలం వేస్తున్నాడు, ఎరలు వేస్తున్నాడు, మింగి వేసి చంపి వేస్తున్నాడు. మీరు చూడండి, ఈ కాలంలో ఎక్కువ మరణాలు వింటున్నాం.
ఎక్కువ ఎక్కడ చూసినా మరణాలు, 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 మరణాలు తాండవం చేస్తూ ఉన్నాయి. దేవునికి స్తోత్రం. ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో దేవుడు మరలా చివరి అవకాశం నీకు ఇస్తున్నాడు. నువ్వు ఇంకా ఇంకా దేవుణ్ణి విడిచిపెట్టే ఉన్నావు, ఇంకా నువ్వు పాపంలోనే ఉన్నావు, ఇంకా నీ సొంత ఇష్టాల్లోనే ఉన్నావు, ఇంకా నీ సుఖంలోనే ఉన్నావు, ఇంకా నీ కొరకు నీ కుటుంబం కొరకు మాత్రమే బ్రతకాలన్న ఆశతో నువ్వు ఉన్నావు. దేవుడు చివరిగా నీకు చెప్తున్నాడు, ఈ లోకంలో ఎవరు శాశ్వతం కాదు, ఈ లోకంలో ఎవరు నీతో రారు. భర్త అయినా కొన్ని రోజులే, భార్య అయినా కొన్ని రోజులే, బిడ్డలైనా కొన్ని రోజులే. నీతో పాటు యుగ యుగాలు ఉండేది దేవుడు. ఆ దేవుని కోసం నువ్వు బ్రతికితే, ఆ దేవుని కోసం నువ్వు జీవిస్తే, ఆ దేవునికి నిన్ను నువ్వు అప్పగించుకోగలిగితే, బైబిల్లో రాయబడి ఉంది, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. హల్లెలూయా. నీ సమస్యలన్నీ దేవుడు తీర్చేస్తాడు. నీ కుటుంబంలో ఉన్న బాధలన్నీ దేవుడు తొలగించేస్తాడు. నీవు ఏ ఇరుకైన మార్గంలో వెళ్తున్నావో ఆ మార్గాన్నిటిని దేవుడు చక్కబెడతాడు. హల్లెలూయా. దేవునిపై ఆనుకో, దేవునికి అప్పగించుకో. నిన్ను ప్రేమించే దేవుడు నీ కొరకు చింతిస్తున్నాడు. ఆయన నీకోసం ఇంకా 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 చింతిస్తా ఉన్నాడు. కనుక మనల్ని మనం దేవునికి అప్పగించుకుందాం. మనల్ని దేవునికి అప్పగించుకోగలిగితే దేవుడు కృపను మనం పొందుతాము. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. దేవుడి మాటలను మన వినికిడిలో దీవించును.